హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ టూ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు, thirty six rupees. Pencil beans యాభై ఎనిమిది రూపాయలు, fifty eight rupees. Ring beans ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. White beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. మిర్చి నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. బీరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, five rupees. Sweet corn A grade పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, thirty five K G bag eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ తొమ్మిది వందల రూపాయలు, forty seven K G bag nine hundred rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట పది రూపాయలు పలికాయి.